నమస్తే, నేను మీ హరిత. అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలంటే ఈ ఒక్క పని చేయండి చాలు అంటున్నారు result oriented law of attraction coach Viswam Vijay గారు. అదేంటో తెలుసుకుందాం. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. నమస్తే విజయ్ గారు.
నమస్కారం అండి హరిత గారు.
ఏంటో ఒక్క పని చెప్తారా?
ఎస్, ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలంటే ఫస్ట్ నేను ఏమంటానంటే జాయ్ అనేది వాళ్ళ లోపల ఉండాలంటే ఆనందం ఉండాలి. Joy is the key to the manifestation. చాలా మంది ఏమనుకుంటే ఇల్లు మేనిఫెస్టేషన్ చేయాలి, కారు మేనిఫెస్టేషన్ చేయాలి, జాబును మేనిఫెస్ట్ చేయాలి, అబండెన్స్ ఆఫ్ money నాకు రావాలని కోరుకుంటారు. బట్ వారు మిస్ అవుతున్నది ఏంటో తెలుసు madam? Joy. Joy is the key to the manifestation. అందరూ కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరూ కూడా కామెంట్ సెక్షన్ లో జాయ్ అని టైప్ చేయండి, JOY. ఎవరైతే జాయ్ అని టైప్ చేస్తారో వారికి అబండెన్స్ ఆఫ్ money అనేది ఫ్లో అవుతుందండి. జాయ్ అని ఎందుకు టైప్ చేయమని అంటున్నా అంటే జాయ్ మేడం ఆనందం అంటే సపోజ్ చాలా మంది ఏమనుకుంటారంటే పలానా వచ్చిన తర్వాత నా హ్యాపీనెస్ వస్తుంది అనేసి పోస్ట్ పోన్ చేస్తారు. అంటే వారు ప్రయాణాన్ని ఇష్టపడట్లేదు, కేవలం గమ్యాన్ని మాత్రమే ఇష్టపడుతున్నారు. ఎవరైతే గమ్యాన్ని మాత్రం ఇష్టపడితే కేవలం గమ్యం చేరినప్పుడు మాత్రమే వారు ఆనందంగా ఉంటారు. బట్ ఎవరైతే ప్రయాణాన్ని కూడా ఇష్టపడతారో ప్రతి క్షణం హ్యాపీ ఉంటారు. అంటే ఒక స్టూడెంట్ ఎగ్జామ్ లో పాస్ అయినప్పుడు మాత్రమే నేను హ్యాపీ అనుకుంటే ఆ హ్యాపీనెస్ కోసం ఏంటంటే సాక్రిఫైస్ చేస్తొస్తాడు. సో నేను ఈరోజు హ్యాపీ కూడా లేదనుకుంటాడు. ఎవరైతే డబ్బు సంపాదించాలనుకున్నప్పుడు చేసే బిజినెస్ లో కూడా కస్టమర్స్ కు మంచి సర్వీస్ అందిస్తూ కూడా ఎవరైతే హ్యాపీ ఫీల్ అవుతారో వారు ధనవంతులు అవుతారు. అంటే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జాయ్ అంటే ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. అంటే హ్యాపీగా ఉంటూ హ్యాపీగా చేసుకుంటూ హ్యాపీగా డబ్బు సంపాదించాలి. కానీ చాలా మంది ఏంటంటే గమ్యాన్ని ఇష్టపడతారు కానీ ప్రయాణాన్ని ఇష్టపడరు. ప్రాసెస్, నీ ప్రాసెస్ కూడా ఎంజాయ్ జాయ్ఫుల్ గా ఉండాలి. సో ఇక్కడ మీరు చూస్తే మరి అంటొచ్చు, మరి సవాళ్ళు ఎదురవుతాయి కదా మేడం అంటారు. అయితే నేనేమంటానంటే ఇక్కడ చూడండి, ఈ స్లైడ్ లో కనుక మీరు చూస్తే ఎన్ని సవాళ్ళైనా ఎదురవని మేడం, నేను ఎదుర్కొన్న సవాళ్లకు కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ సవాళ్ళ వల్లే నా శక్తి సామర్థ్యాలు ఏమిటో నాకు తెలిసాయి. చూడండి, చాలా మంది స్ట్రగుల్స్ అనిపిస్తారు. నిజం చెప్పాలంటే స్ట్రగుల్ చాలా నేర్పిస్తుంది మేడం, మిమ్మల్ని దృఢపరుస్తుంది.
అవును
మీరు ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు ఫ్యూచర్లో ఎలా హ్యాండిల్ చేయాలో కూడా మీకు తెలిసిపోతుంటుంది.
అవును,
9th class చదివే వ్యక్తికి 9th class question paper చాలా టఫ్. అదే ఇంటర్మీడియట్కి వచ్చిన స్థాయికి ఆ 9th class question paper easy.
easy అనిపిస్తుంది.
ఇక్కడ ఏం మారింది? తన స్టాండర్డ్ మారింది అంతే. అదే విధంగా మన దగ్గర ఉన్నటువంటి ప్రతి ఇష్యూకి ఏదో థ్యాంక్ఫుల్నెస్ చెప్పాలి. ఎప్పుడైతే మనం థ్యాంక్ఫుల్నెస్ చెప్తామో అప్పుడు ఏమవుతుందంటే మన లోపల హ్యాపీనెస్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాలంటే వాటి వల్లనే మనం స్ట్రెంత్ అయ్యే మేడం. ఒకవేళ కనుక ఆ ఇష్యూ కనుక రాకుంటే మనం ఎవరో మనకి ఎవ్వరికీ తెలియదు మేడం. ప్రతి ఛాలెంజింగ్ చాలా మందికి ఎన్నో నేర్పిస్తుంటుంది. బట్ చాలా మంది ఏం చేస్తారంటే వారి జీవితంలో దాన్ని వదిలిపెడతారు. నీకు ఎదురయ్యే ఛాలెంజెస్కి ఏదైతే ఉన్నాయో first be happy and grateful to thank you. ఎందుకంటే నేను చాలా దృఢంగా తయారు చేసింది. ఆ ఛాలెంజింగే నీవు లేకపోతే నువ్వెవరో నువ్వు ఎవరికీ తెలియదు. దానితో పాటు నీ శక్తి సామర్థ్యాలు ఏంటో కూడా ఎవరికీ తెలియదు. ఈ రోజు నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలియాలన్నా లేదా నీ శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి తెలియాలన్నా ఫస్ట్ నువ్వు ఎదురవుతున్న ఛాలెంజింగ్ ఏదైతే ఉందో దానికి హార్ట్ఫుల్గా ఒకసారి కృతజ్ఞత చెప్పుకోవడం స్టార్ట్ చేయాలి. అయితే ఇంకొంతమంది ఏమంటారు, సార్ నిజంగా థ్యాంక్ఫుల్నెస్ చెప్తే రిజల్ట్స్ వస్తాయంటారు. ఎస్ అండి, గ్రాటిట్యూడ్నెస్ అయితే ఎవరికైతే ఉంటాయో, అంటే ఎవరి నోటి వెంట అయితే thank you అనే పదం ఎక్కువగా వస్తుందో వారికి రిజల్ట్స్ వస్తాయి. Thank you అని కామెంట్ సెక్షన్లో టైప్ చేద్దామని చూద్దాం ఎంతమంది టైప్ చేస్తారు. ఎవరైతే thank you అని టైప్ చేస్తుంటారో వాళ్ళ లోపల ఎలాంటి ఫీలింగ్స్ మేడం? థ్యాంక్ఫుల్నెస్ ఉంటుంది, లోపల తెలియని ఒక ఆనందం ఉంటుంది మేడం. ఎప్పుడైతే ఆనందం ఉన్న కాడ లక్ష్మీదేవి నివసిస్తుందట. అందుకోసం నేను ఎప్పుడు చెప్తాను మా పార్టిసిపేషన్, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఇంట్లో గొడవలు పడకండి. ఎస్పెషల్లీ వైఫ్ అండ్ హస్బెండ్స్ కనుక మీరు గొడవలు పడితే లక్ష్మీదేవి అక్కడ నిలబడదు మేడం. మన పూర్వీకులు కూడా అదే అంటారు, మీరు ఎప్పుడు చిలక గోరింకలా చాలా ఆనందంగా ఉండాలంటారు. ఎందుకంటే Yes, only mind set madam.
సాధ్యమేనా అది?
అంటే ఇప్పుడు కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి మేడం, అంటే ఈగోనెస్ డ్రాప్ అవుట్ చేయాలి. Especially wife and husband relationship సరిగ్గా ఉండాలంటే నేనే గెలవాలనే పంతం ఉంటుందే, దాన్ని పక్కన పెట్టి ఇక్కడ మనం సారీ చెప్పడం అలవర్చుకోవాలి. ఏంటి సార్ మరి వారు తప్పు చేస్తే నేనెందుకు సారీ చెప్పాలంటే, ఆ సారీ చెప్పడం వల్ల ఏమవుతుందంటే రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంటాయి. ఇంకొకటి ఏంటంటే అప్రిషియేషన్స్ పోడాలి. ఎప్పుడు కూడా పోడు చిన్న చిన్న వాటికి కూడా మనం పోడుతో కనుక చేయగలిగితే వారి రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది. సో గేమ్ అని పోవచ్చు అండి, కర్రీ బాగుందనుకోండి, కర్రీ బాగుందనొచ్చు, లేకున్నా కూడా బాగుంది అంటే అక్కడ రిలేషన్షిప్స్ కూడా బాగుంటాయి. అంటే చూడండి, రిలేషన్షిప్స్ కనుక స్ట్రాంగ్ గా ఉంటే ఇంట్లో ఆ వ్యక్తులు ఇద్దరు, ఇటు వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా వారి వారి రంగంలో రాణిస్తారు. ఎప్పుడు గొడవలు పడుతున్నారు అనుకోండి ఇంట్లో ఏమవుతుంది మేడం, లక్ష్మీదేవి ఉండదు మేడం. లక్ష్మీదేవికి ఎప్పుడు ఈ పిల్లలు ఏంటంటే మేడం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు గమనిస్తారు.
ఆ ఇంపాక్ట్ పిల్లల మీద కూడా ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే ఎవరైతే పిల్లలు ఈ దృశ్యాలు చూస్తున్నారో నెక్స్ట్ వాళ్ళకు వైఫ్ కానీ వాళ్ళ హస్బెండ్ కానీ సేమ్ సిచ్యువేషన్ వాళ్ళ లైఫ్ లో కూడా ఎదురవుతాయి. ఎందుకంటే వారికి తెలియకుండానే వారు ఆకర్షిస్తారు. ఏంటి అందుకోసమే ఎప్పుడైనా గొడవల దగ్గర ఉన్న కాడికి ఏమవుతుందంటే ఎప్పుడు మనకు వింటూ ఉంటే నిజంగా మన లైఫ్ కూడా ఆ విధంగానే తయారవుతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే ఇంట్లో హ్యాపీనెస్ సృష్టించుకోవాలి. అండ్ మీకు ఈ జీవితంలో ఏదైనా కూడా ఏం చేయాలంటే ఛాలెంజింగ్ గా స్వీకరించాలి. ముఖ్యంగా మన లోపల ఏముండాలంటే బర్నింగ్ డిజైర్ ఉండాలి, కంఫర్ట్ జోన్ వదిలిపెట్టాలి. ఇక్కడ చూడండి నెక్స్ట్ స్లైడ్ మనం చూసినట్టయితే ఒక రెండు సిచ్యువేషన్స్ ఉంటాయి. ఒకటేమో కంఫర్ట్ జోన్ ఉంటుంది, ఇంకోటి ఛాలెంజింగ్స్ ఉంటుంది. ఛాలెంజింగ్ ఎదురవ్వాలి లేదా మేడం? హరిత గారు చెప్పండి, ఛాలెంజ్ ఉండాలి. కంఫర్ట్ జోన్ లో ఉంటారు కొంతమంది, జాబ్ 9 to 5 చేయడము, లేదా 1 lakh 2 lakhs లేదా 50,000 తెచ్చుకొని హ్యాపీగా ఉందాం అనుకుంటారు. బట్ అలా ఉంటే లైఫ్ లో గ్రోత్ ఉండదు మేడం. ఏ ప్రయోజనం లేకుండా వెలిసిపోవడం కంటే కాలిపోతూ వెలుగునివ్వడం ఉత్తమం. సవాళ్ళను ఎదుర్కొంటేనే సాఫల్యం.
చాలా బాగుంది meaning.
Thank you so much. So సవాళ్ళను ఎదుర్కోవాలి మేడం. అంటే నేను ఏమంటానంటే లైఫ్ లో ఛాలెంజ్ ఉండాలి, లేదనుకోండి మూమెంటం ఉండదు. మన వల్ల ఎంతమందికి జాబ్స్ సృష్టించారు. చాలా మంది ఏంటంటే జాబ్ మైండ్ సెట్ 9 to 5 ఉంటే సరిపోద్ది, నేను నా కుటుంబం నా ఇల్లు నా ఫ్యామిలీ అనుకుంటారు.
అంతే.
ఓకే, బట్ నేనేమంటానంటే సర్టన్ ఏజ్ వరకు ఉండొచ్చు మేడం, అదే దాన్ని ప్రొలాంగ్ చేసుకోవద్దు. స్టార్టింగ్ లో మీ ఫ్యామిలీ కోసం మీరు జాబ్ చేస్తున్నారు, ఓకే బాగానే ఉంది, సర్టన్ ఆఫ్ అమౌంట్ మీ దగ్గరికి వచ్చేసింది, ఎంటర్ప్రెన్యూర్షిప్, ఇప్పుడు బిజినెస్ చేయండి. ఇప్పుడు మనది ఏమైనా 2025లో ఉన్నాం. ఏదైనా ఒక ప్రొడక్ట్ కానీ సర్వీసెస్ కానీ ఎంచుకోండి. క్వాంటిటీ ఆఫ్ the పీపుల్కు quality of services ఇవ్వండి. సో అండి మన the population, heavy population madam. ఇండియాలో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గ్రేటెస్ట్ రిసోర్సెస్ మన దగ్గర ఉన్నాయి మేడం. ఏంటో తెలుసా? పాపులేషన్. ఒక రియల్ ఎస్టేట్ పర్సన్ ఉన్నాడు, అతను ఎంత మందికి సేల్ చేస్తున్న కొద్దీ అంత ఇన్కమ్ వస్తుంది కదా. ఇన్సూరెన్స్ పర్సన్ ఉన్నాడు, ఎంత మందికి తన ఇన్సూరెన్స్ పాలసీలు అందిస్తుంటే అంత రిచ్ అవ్వచ్చు కదా. వెల్నెస్ కోచ్ ఉన్నాడు, ఎంత మందికి అందిస్తే అంత కోచ్ అవ్వచ్చు కదా. నెట్వర్క్ మార్కెటింగ్ ఉంది, ఎన్నో. ఒకటి గుర్తుంచుకోండి మేడం, మనకు రిసోర్సెస్ చాలా ఉన్నాయి, బట్ చాలా మందికి ఎందుకు ఫెయిల్ అవుతారో తెలుసా? ఫస్ట్ టైం ట్రై చేస్తారు, నో అనే పదాన్ని వింటారు. సెకండ్ టైం ట్రై చేస్తారు, నో అనే పదం వింటాడు. థర్డ్ టైం కనుక నో అని విన్నాడా, ఎస్ it's won't work అంటాడు. బట్ నిజమైన విజేత అలా ఉండడండి, ఛాలెంజ్గా తీసుకుంటాడు. 100 మందిని ట్రై చేస్తా నేను అనుకుంటాడు, ప్రయత్నిస్తాడు. నో అన్నా సరే చిరునవ్వు ముఖంతో దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటాడు. నేను ఏదైతే ప్రొడక్ట్ ఇస్తున్నానో, సర్వీస్ ఇస్తున్నానో తన పట్ల హ్యాపీగా ఫీల్ అవుతూ చేస్తున్నాడు. సో ఈ బ్యాక్ క్లాస్ దేనికోసం అంటే దీనికోసమే కనెక్ట్ చేస్తున్నాం అండి హరిత గారు.
అంటే ఎవరు కంఫర్ట్ జోన్ లో ఉండకూడదు, దాని నుంచి బయటపడండి, సంపాదించడం నేర్చుకోండి, హ్యాపీగా ఉండండి అంటారు. Okay,
yes అవునండి. సో దీనికోసం మేము ఏం చేస్తున్నామంటే ప్రాక్ క్లాసెస్ కనెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ సబ్జెక్టు ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి వెళ్ళాలి. సో దీనికోసమే free webinar, 2 hours of free webinar connect చేస్తున్నామండి. ఈ వెబినార్కి రిజిస్ట్రేషన్ అవ్వాలంటే గూగుల్ ఫామ్ ఉంది, ఇక్కడ కింద కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్ గూగుల్ ఫామ్ ఉంది. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా ఓకే, వారే ఇప్పటి నుంచి ఏంటంటే వారికి ఫామ్ ఫిల్అప్ చేసిన వెంటనే వాట్సాప్ గ్రూప్ వచ్చేస్తుంది. ఆ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే ఫ్రీ వెబినార్కి అటెండ్ అవ్వచ్చు. ఆ ఫ్రీ వెబినార్ తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే క్లాసెస్ కూడా జాయిన్ అవ్వచ్చు. సో క్లాస్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళ లోపల ఉండే money బ్లాక్స్ తీసేయడం కావచ్చు, వాళ్ళకు ఏ సక్సెస్ కావాలంటే ఏమేమి చేయాలి మొత్తం స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెగిటివ్ ఆరా ఉంటుంది మేడం, ఆ నెగిటివ్ ఆరా ఎట్లా క్లెన్సింగ్ చేసుకోవాలి, మెడిటేషన్, money మెడిటేషన్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుందండి హరిత గారు.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి SumanTV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు. Thank you.
Lecture attend చేసిన తర్వాత మాకు ఏది అనుకుంటే అది, మతలబ్ టీచర్స్ కావాలంటే టీచర్స్ ఈ రోజు మాకు టీచర్స్ కావాలనుకుంటే 2 రోజుల తర్వాతనైనా 3 రోజుల తర్వాతనైనా టీచర్ దొరుకుతారు వాళ్ళే వాళ్ళ తరపు నుంచే. మీరు చెప్పిన లెక్చర్స్ నేను ప్రతిదీ ఫాలో అవుతున్నా, మైండ్ లో ఫిక్స్ అయిపోయింది, టోటల్ మైండ్ లో ఫిక్స్ అయింది.
అవ్వాలండి.
అసలైన ఆనందం సార్ మీ లెక్చర్ వల్లనే దొరికింది నాకు.
Right madam, thank you, thank you so much అండి మణిపూర్ గారు.
Sir, thank you very much.
అందరూ కూడా ఒకసారి కంగ్రాట్స్ చెప్పండి మణిపూర్ గారికి. ఓకే.